మన అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు నాలుగు వందల ముప్పై రూపాయల వరకు టాప్ రేట్లు అయితే పన్నాయన. ఇది కేవలము ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు జరిగిన అప్డేట్ మాత్రమే అనమాట. ఇక్కడ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎప్పుడైనా సరే మీరు లైవ్కి వచ్చినట్లయితేనా మీరు పెట్టే కామెంట్లకు వచ్చేసి మనకు తెలిసిన సమాచారంతో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనం మహారాష్ట్ర నారాయణగావ్ టమాటా మార్కెట్లో నాటికాయల విషయానికి వచ్చినట్లయితేనా ఆల్ ఓవర్ మహారాష్ట్రలో ప్రతి డిస్టిక్లో కూడా టమోటా ధరలు అయితే పెరుగుతున్నాయి. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు అనమాట. వారం రోజుల ముందర వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు అమ్మిన మార్కెట్లు కూడా ఐదు ఆరు వందల మార్కెట్ అయితే ఈ మహారాష్ట్రలో ధరలు అయితే అమ్ముతున్నాయి అనమాట. ఇక్కడ నారాయణగావ్ టమోటా మార్కెట్లో ఆరు గంటల యాభై నిమిషాలకు వచ్చిన అప్డేట్ ప్రకారం, ధరల సమాచారం ప్రకారం నిన్న మూడు వందల మెండే కాయలు కూడా ఈరోజు వచ్చేసి నాలుగు వందల రూపాయల పైన అయితే ధరలు అయితే పడుతున్నాయి అనమాట. ఇంకా అదేవిధంగా నాసిక్ మార్కెట్లో కూడా మన ధరలు గమనించినట్లయితే నాటి హైబ్రిడ్ అనేది ధరలు ఆల్ ఓవర్ మహారాష్ట్రలో. బట్ నాటి కాయల విషయానికి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో దొరికే మన మొలకల చెరువు కానీ, మదనపల్లి కానీ, అదేవిధంగా కార్ మార్కెట్లోకి వచ్చే నాటికాయలు కానీ ఈ ఈ కాయల విషయానికి వచ్చినట్లయితేనా ధరలు వచ్చేసి ఒక నాలుగు వందల నుండి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల వరకు కూడా ధరలు అయితే పడుతున్నాయి. అదేవిధంగా మహారాష్ట్ర ఔరంగాబాద్లో ఉండే కన్నడ మార్కెట్లో నాటికాయల ధరలు వచ్చినట్లయితేనా ఇరవై రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా పర్ కేజీ వచ్చేసి మార్కెట్లో అమ్ముతున్నారు అనమాట. అంటే పర్ కేజీ అంటేనా ముప్పై ఐదు రూపాయలు అంటే నా ముప్పై కేజీ బాక్స్ ఎత్తుకుంటే దాదాపు రూపాయలకు పై అనమాట. సో ఈ విధంగా అయితేనా ధరలు అయితే ఉన్నాయన్నమాట. అనంతపురం టమోటా మార్కెట్లో స్టాక్ గురించి మనం గమనించినట్లయితేనా స్టాక్ అనేది దాదాపు వచ్చేసి ఇరవై ఏడు మండీలు నుండి ముప్పై మండీల వరకు ఉన్నాయి. దాంట్లో పెద్ద పెద్ద మండీలు వచ్చేసి అంటే మన మదనపల్లిలో టీబీఎస్ మండి అలాంటి మండి కానీ, లేకపోతే కోల సిఎంఆర్ మండి అలాంటి మండీలు కానీ, లేకపోతే మలకల్చలో కేజీఎన్ కేజీఎన్ మండి కానీ అలాంటి మండీలు మనం గమనించినట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో దాదాపు వచ్చేసి నాలుగు నుండి ఒక ఏడు మండీల వరకు ఉన్నాయి. కేఏసీ అంట, జేఎస్ అంట, ఎల్టీసీ అంట, లేకపోతే వజ్రగిరి మండి ఇలాంటి మండీలు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ మండీలకు వచ్చేసి నాలుగు వేల నుండి ఆరు ఏడు ఎనిమిది వేల వరకు స్టాక్ అయితే వచ్చినది. ఎక్కువ అంటే ఎనిమిది వేలు వచ్చినది. అంటే మార్కెట్ మొత్తానికి సరుకు మనం గమనించినట్లయితే జస్ట్ ఒక ఇరవై వేల నుండి ఒక ఇరవై ఐదు వేల లోపల క్వాలిటీ కాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది అనంతపురం టమోటా మార్కెట్లో స్టాక్ గురించి.
సమాచారం నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడిండే రైతులు కానీ సెవెంటీ టూ వారు వాడిండే రైతులు వచ్చేసి జెన్యున్ రివ్యూ అయితేనే యూట్యూబ్లో కామెంట్ చేయండి. టోటల్ జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఎంత జాగ్రత్త అంటేనా మార్కెట్లో క్వాలిటీ కాయకు అనేది డిమాండ్ ఉంటుంది నా. అన్క్వాలిటీలు అస్సలు పట్టించుకోరు అన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా తమిళనాడు మనకు డిమాండ్ ఉంది కాబట్టి నార్త్ ఇండియా ఢిల్లీ కానీ కలకత్తా కానీ ఒరిస్సా కానీ ఇక్కడ ఎక్స్పోర్ట్ పోలేదు కాబట్టి ఎక్కువగా ఎక్కువగా పోలేదు కాబట్టి సో క్వాలిటీ అని చెప్తున్నాను అనమాట. ఇంకా మనలోని కొంతమంది రైతన్నలు వచ్చేసి కామెంట్లు అయితే చేసినారనమాట. కామెంట్లు అయితే చూద్దాము. నమస్తే అన్న, hi Bharat natural farmer, December rates bro. డిసెంబర్లో అయితే స్టాక్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది, బట్ చూద్దాం ఏం జరుగుతుందనేసి. ప్రవీణ్ కుమార్ అన్న, నాది ఫస్ట్ కటింగ్ అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. ఈరోజు అనంతపురం మార్కెట్లోనే కోలార్ కోలార్ మార్కెట్కి వచ్చే క్వాలిటీలు ఉంటేనా దాదాపు వచ్చేసి రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి అన్నమాట. అశోక్ కుమార్ సేడ్ హై. సో ఇది నా సమాచారము. ఇంకో విషయం వచ్చేసి ఒక నాలుగైదు మంది రైతన్నలు అయితే కలవడానికి అయితేనా అనంతపురం అయితే వస్తున్నాను. సో అనంతపురం అది కూడా కళ్యాణ దుర్గంకి అయితే వస్తున్నాను అనమాట. అక్కడ అక్కడ మనలో మిత్రులు ఎవరైనా మనల్ని కలవాలనుకుంటేనా ఒక లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. ఆ లైవ్ తర్వాత వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆ తర్వాత వచ్చి కలవండి. నా మనీ మనకంట అనంతపురం ఎంత నా ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం స్టార్టింగ్ మండీలో వచ్చేసి మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్ అయింది అన్న. రెండో మండీలో వచ్చేసి నాలుగు ముప్పై టాప్ రేట్ అయితే పడింది. బట్ రైతుకు పట్టి కట్టిన ధర వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు అన్నమాట. వేలంపాట్లో నాలుగు ముప్పై పాడినారు, బట్ నాలుగు ఇరవై అనేది రైతుకు బిల్లింగ్ అయితే ఇచ్చినారు. సో ఫైనల్ అంటే ఇది టాప్ రేట్ అని కాదు, క్వాలిటీలు పెరిగితేనా ఇంకా ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుంది అనంతపురం. ఇప్పుడున్న క్వాలిటీల ప్రకారం నాలుగు ఇరవై నాలుగు ముప్పై సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి, బట్ చూద్దాం. Chandrababu four five seven three అన్న, మా టమోటా డిసెంబర్ ఫస్ట్ కటింగ్ అన్న రేట్ ఉంటుందా? ఈ రేట్ అయితే ఉండేదానికైతే అవకాశం ఉంటుంది బ్రో. ఎందుకంటే మనకు మెయిన్గా క్వాలిటీ రాలేదు మార్కెట్లోకి. సో దాని తర్వాత వచ్చేసి చాలా గిజ్జికాయలు వస్తున్నాయి. నా ఇంటెన్షన్ ప్రకారం ఏమంటేనా వందకు వచ్చేసి తొంభై మంది రైతన్నలకు మార్కెట్లో వెయ్యి రూపాయలు బాక్స్ పోయినా కూడా పెట్టుబడులు కూడా కావాలట. దీనికి గల కారణం ఏమంటేనా అంత పంట నష్టం రాదు పంటలు.
ఒక ఐదు ఆరు వందలు అమ్మితే మేలే అనిపిస్తుంది టమాటాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు. మహారాష్ట్ర ఎంత మహారాష్ట్రలో నాసిక్లో ఉన్నటువంటి నారా సారీ నారాయణగావ్ మార్కెట్లో అప్డేట్ అయితే వచ్చింది. నాలుగు వందల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి నాటికాయలు. మనకు సీడ్స్ విషయానికి వచ్చినట్లయితే నూట యాభై రూపాయల నుండి మున్నూట యాభై నాలుగు వందల లోపల అనమాట. ఇంకా ఈవినింగ్ సాయంకాలం వచ్చేసి నాసిక్ పింపుల్గౌ టమాటా మార్కెట్లో ధరలు అయితే వేలంపాట్లు అయితే ఉంటాయి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. సో ఇది నా సమాచారం. Thank you. నా చాలామంది లైవ్కి వస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, కామెంట్లు చేస్తున్నారు. So thank you thank you అనమాట. నేను ఇక్కడ మనం పెట్టే లైవ్ ఇన్ఫర్మేషన్లో యూట్యూబ్లో లైవ్ కండక్ట్ చేస్తానా టోటల్గా నా ఇక్కడ ఏ ఇన్ఫర్మేషన్ రైతుకు కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈరోజు మనం ఢిల్లీ మార్కెట్లో ఢిల్లీ టమాటో మార్కెట్ ఆజాద్పూర్ కానీ కేశవపూర్ కానీ ఈ మండీల గురించి మనం తెలుసుకున్నట్లయితేనా ఢిల్లీకి మన సౌత్ ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్ నుండి కర్ణాటక నుండి టమోటాలు ఎక్స్పోర్ట్ చేస్తున్నది చాలా తక్కువ అన్న. అక్కడ మన ధరలు గమనించినట్లయితేనా యూట్యూబ్ ఛానల్లో చెప్పే ధరలు వేరు, అక్కడ మార్కెట్లో రియాలిటీగా జరుగుతున్న ధరలు వేరు. నిన్న వచ్చేసి దాదాపు వచ్చేసి వెయ్యి పదకొండు వందలు కూడా ధరలు అమ్మినారు. మార్కెట్లో సరుకులు చాలా అంటే చాలా తక్కువ. సో ఇక్కడ నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి ఏడు వందల నుండి వెయ్యి రూపాయలు కూడా వెయ్యి రూపాయల వరకు కూడా ధరలు అయితే పడినాయి. సో ఈ ఈ రోజు కూడా అదే ధరలు అయితే నడుస్తున్నాయి. ఈ రోజు కూడా కొంచెం సరుకులు తక్కువే వచ్చినాయనేసి సమాచారం అయితే ఇస్తున్నారు అక్కడ నుండి. Bro Maharashtra export five fifty rate. Thank you నా రైతన్నలందరికీ. పవన్ రెడ్డి అన్న టమాటా రేటు ఎప్పుడు జంప్ అవుతుంది? ఇంకో చిన్న విషయము, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. తోటలు జాగ్రత్త అంటే ఎలాంటి జాగ్రత్తలు అంటేనా గిజ్జి మచ్చబడకుండా మార్కెట్లో కాయలు ఎత్తుకోవాల్సిన అట్లీస్ట్ ఒక ఎకరాకు వచ్చేసి ఒక వెయ్యి పదిహేను వందల బాక్సులు మార్కెట్లో క్వాలిటీ కాయ ఎత్తుకోవాల్సిన ఓ మూడు నాలుగు వందల రేట్లు పోయినా కూడా పెట్టుబడులు అయినా వచ్చే రకంగా తోటలు జాగ్రత్తగా చూసుకోండి. సో ఇంకో చిన్న విషయము, ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. అదేవిధంగా సెవెంటీ టూ వారి గురించిన నా పంటలు ఏవైనా సరే ఎకరానికి వచ్చేసి మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత పది రోజుల తర్వాత ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున అంటే మూడు లీటర్లు వచ్చేసి డ్రించింగు, ఒక లీటర్ వచ్చేసి స్ప్రేయింగ్ అనమాట. వాడినట్లయితేనా సైడ్ కొమ్మలు కానీ పూత పింది, అదేవిధంగా వచ్చేసి మనకు ఫ్లవర్ క్వాలిటీగా రావడము, అదేవిధంగా వచ్చేసి మంచి షైనింగ్లో అయితే కాయలు అయితే ఉంటాయి. ఈ సెవెంటీ టూ గోల్డ్ అనేది ఏ విధంగా వాడచ్చు అంటేనా టమోటా పంటల మీద అయితేనే ముఖ్యంగా ముప్పై ఐదు రోజుల నుండి ఆ పైన తర్వాత వచ్చేసి వారు సెవెంటీ టూ గోల్డ్ వాడినట్లయితేనా ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున ఈ కాయలు క్వాలిటీ రావడం కానీ, గట్టిగా రావడం కానీ, అదేవిధంగా జాండీస్ కాయలు తగ్గించే విధానంలో అయితేనా ఇదైతే పనిచేస్తుంది అనమాట. ఇక్కడ మన రైతులకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనా ఆ కంపెనీ నెంబర్లు అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చినాను, ఆ కంపెనీ నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. ఈ లోకల్లో అయితే మదనపల్లి, మొలకల చెరువు, కొక్కింటి క్రాసు, అదేవిధంగా అనంతపురము, కళ్యాణదుర్గము, ఈ విధంగా ఇక్కడ రామసముద్రము ఈ ఏరియాలో అయితేనా రైతులకు వచ్చేసి ఇక్కడ ఆర్టీసీ కార్గో సర్వీసెస్కి అయితే అందుబాటులో ఉంటేనా తప్పకుండా వన్ ఆర్ టూ డేస్లో అయితే ప్రోడక్ట్ అయితే రీచ్ అవుతుంది అనమాట. ఒరిజినల్ రివ్యూ వచ్చేసి ఎవరైనా ఈ ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడిండే రైతులు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో లైవ్కి వచ్చినప్పుడు పది మంది రైతులకు తెలిసే విధంగా మీరు లైవ్లో చెప్పొచ్చన్న, ఏ విధంగా ఉంది, ఎట్టుంది పరిస్థితి అనేసి. కే బాబు అన్న, డిసెంబర్లో రేట్స్ ఎలా ఉంటాయి చెప్పగలరా? నా నాకు తెలిసిన సమాచారం ప్రకారము ఆంధ్రాలో ముఖ్యంగా మనం గమనించినట్లయితేనా అనంతపురం మార్కెట్లకు స్టా పునీత్ బొలి పునీత్ బొలి పింపల్గో మార్కెట్ లైవ్ యాక్షన్ చూసాను బ్రో. డైలీ ఐదు వందల ఎక్స్పోర్ట్ ఐదు వందల యాభై పోతాను, అది నడుస్తుంది. హైబ్రిడ్ సీడ్ మార్కెట్లో టాప్ రేట్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమేనా. సో యావరేజ్ రేట్ అనేది ముఖ్యమన్నమాట. ఈరోజు అనంతపురం మార్కెట్ ఎత్తుకున్నా కూడా ఒక రెండు మూడు లాట్లు మూడు వందల యాభై నుండి నాలుగు వందల ఇరవై రూపాయలు ఇరవై రూపాయల వరకు ధరలు పడ్డాయి. కానీ ఈ రైతుల రైతన్నలకు మనకు వెళ్ళిన ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుండి మున్నూరు రూపాయల లోపల వచ్చేసి యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి అనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన సమాచారం మొత్తం అంతా కూడా ఈ యూట్యూబ్లోనే ఫ్రీ ఫ్రీగా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you రైతన్నలందరికీ. ప్రతిరోజు కూడా ఉదయం అయితే అనంతపురం మార్కెట్ ధరల గురించి లైవ్ ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా రాత్రి కూడా లైవ్ అయితే ఉంటుంది. మనకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఈ లైవ్లో అయితేనే దొరుకుతుంది నా. Thank you రైతన్నలందరికీ.